జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు మనం ఎదుర్కొన్నటువంటి సంక్షోభము, ఈనాడు పాకిస్తాన్ అనేటువంటి ఒక దరిద్ర గుట్టి దేశంతోటి ఏదో సామెత చెప్పినట్టుంది. ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఎంత మంచిగా డ్రైవింగ్ చేసుకెళ్ళిపోతున్నప్పటికైనా సరే అవతల నుంచి వచ్చేటువంటి ఒక తాగుబోతోడు రాంగ్ రూట్లో వచ్చి యాక్సిడెంట్ చేసినట్టుగా మన పరిస్థితి ఉంది ఈనాడు. ఈనాడు భారతదేశము విభజన, దేశ విభజన జరిగినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ అనేటువంటి దేశం భారతదేశంలో నుంచి విడిపోయినప్పటికీ అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఆ దేశంతో మనం ఫేస్ చేసుకుంటూ వస్తున్నాం. ఈనాడు ఈ యొక్క భారతదేశంలో ఈ చేసినటువంటి అది చేసేటువంటి దాడులకి సరైనటువంటి సమాధానం చెప్పటం మానేసి గతంలో జరిగినటువంటి పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన యుద్ధంలో లాహోరు దాకా మనం స్వాధీనం చేసుకున్నప్పటికైనా సరే ఆనా ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ దాన్ని వెనక్కి రప్పించి ఆనాడు మనం మళ్ళా తిరిగి వాళ్ళకి ఆ భూభాగాన్ని అప్పచెప్పడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ నెహ్రూ ఒక కుమార్తె. ఈ నెహ్రూ అనేవాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగినటువంటి సంఘటనలో ఆనాడు కూడా పాకిస్తాన్ని మనం తిరిగి ఆక్రమించుకునేటువంటి పరిస్థితికి వెళ్ళినప్పుడు ఆనాడు కూడా దీన్ని తీసుకెళ్ళి ఐక్యరాజ్య సమితిలో పెట్టాడు నెహ్రూ. ఇలాంటి దరిద్ర గుట్టి వాళ్ళు మన పా మనకి ఆనాడు పాలకులు కాబట్టి ఇటువంటి ఇటువంటి స్వార్థపరులు, ఈ భారతీయులు కానటువంటి వాళ్ళు ఈ దేశాన్ని పాలించటం వల్ల మనకు వచ్చినటువంటి నష్టాలు ఆనాడు. అదే రకంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మళ్ళా జరిగినటువంటి కార్యక్రమం. ఈ ప్రతి యుద్ధంలోని కూడా ఏదైతే ఈ పాకిస్తాన్ ఉందో మనం తవిరి తవిరి కొట్టడం, మళ్ళా కాళ్ళకు మొక్కటం, మళ్ళా వాళ్ళు మళ్ళా మొక్కి మళ్ళా మామూలుగా వాళ్ళు సిగ్గు శర్మ లేకుండా ఎప్పటికప్పుడు ఈ రకంగా కాదు, మనం దొంగ దెబ్బలు తీయాలి, మనం డైరెక్టర్గా వీరితోటి యుద్ధము చేయలేమనేటువంటి ఉద్దేశంతోటి ఒక డబ్బింగ్ యాడ్ ఒకటి తయారు చేసుకుని ప్రపంచంలో ప్రపంచానికి ఎక్కడెక్కడ దాడులు చేయాలో వీళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచనకి ఉగ్రవాదుల్ని తయారు చేసేటువంటి ఒక డబ్బింగ్ యార్డ్ ఒకటి తయారు చేసుకుని అందులో ఉగ్రవాదుల్ని తయారు చేసి భారతదేశాన్ని నాశనము చేయాలని చెప్పుకుని చెప్పి ఇస్లాం రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ముస్లిం దేశాలందరికీ కూడా వీళ్ళు ఒక మెసేజ్ని ఇచ్చుకుంటూ అనేక దేశాల నుంచి ఫండింగ్ తీసుకొచ్చి ఇక్కడ ఉగ్రవాదులను తయారు చేసి భారతదేశం మీద అనేక రకాల దాడులు చేసినప్పటికీ, దాడులు చేసినప్పుడు పార్లమెంటు మీద దాడి చేశారు, అలాగే ముంబైలో దాడులు చేశారు, హైదరాబాదులో దాడులు చేశారు, గోకులసాట్లో దాడులు చేశారు, ఎక్కడ బెంగళూరులో దాడులు చేశారు. ఇలా ఎక్కడ చూసినా భారతదేశంలో దాడులు చేసుకుంటూ వీళ్ళు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఈ భారతదేశంలో అమాయక ప్రజలు అమాయక ప్రజల ప్రాణాలు తీసినటువంటి చరిత్ర వీళ్ళకున్నది. ఇదంతా ప్రపంచానికి చెప్పినప్పటికైనా సరే మనం మనల్ని పట్టించుకున్నోడే లేడు. ఆనాటి పాలకులు చేసినటువంటి వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోకపోవటం వల్ల జరిగినటువంటి అనేక నష్టాలు ఈ రోజుకి కూడా వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు మన మీద. అయితే ఈనాడు పరిపాలించేటువంటి పాలకుడు ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోదీ గారు, ఈ రోజున భారతీయ జనతా పార్టీ టీం ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం, ఇదేమి అసామాషి టీం కాదు. నిజమైన భారతీయులు, దేశభక్తులు కలిగినటువంటి పా పాలకులు ఉన్నటువంటి ఈనాడు ప్రభుత్వం. అంతే కాబట్టి ఈనాడు కూడా ఈ యొక్క పాకిస్తాన్ టింగరేసాలు వేసుకుంటూ ఈ రోజున మన మీద దాడులు చేయటం అనేది అది ఈనాడు తన నాశనాన్ని కోరుకుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈనాడు పాకిస్తాన్ పరిస్థితి ఏంది? మన మీద ఏప్రిల్ ఇరవై రెండుని ఆ చే ఇరవై రెండున అమాయక ప్రజల్ని, పర్యాటకుల్ని మామూలుగా వాళ్ళ యొక్క జిప్పులిప్పి వాళ్ళ యొక్క అంగాన్ని చూసి హిందువా ముస్లిమా అని చెప్పేసి కాల్చి చంపినటువంటి వాళ్ళు, ఆడవాళ్ళని వదిలిపెట్టి మోదీకి చెప్పుకోండి అని చెప్పినటువంటి వాళ్ళు, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో దాడి జరిగింది. ఆ దాడికి ఏమైనా ఊరుకుంటారనుకుంటున్నారా? భారతీయ స్త్రీ కన్నీళ్లు చాలా పవర్ఫుల్. ఆ సంగతి మాకు చరిత్రలోకి మీకు తెలి తెలి తెలుసుకుంటే తెలుస్తుంది. అంతే కాబట్టి భారతీయ స్త్రీ కన్నీళ్లు ఎంతవరకు మిమ్మల్ని ఈ రోజుని నాశనం చేయాలో అంతవరకు నాశనం చేస్తుంది. భారతదేశం ఈనాడు ప్రపంచంలో పాకిస్తాన్ అనే పట్టములో పాకిస్తాన్ లేకుండా చేయబోతుంది. ఇది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ దేశాన్ని పాలించే నాయకులైనా సరే ఆ ప్రజల యొక్క బాగోగుల గురించి, ఆ దేశ అభివృద్ధి గురించి ఆలోచన చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఏదైతే ఉందో దేశ రక్షణ గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. అది మానేశాడు. మహమ్మద్ మసూదు అజహర్ అఫీ హఫీస్ అనేటువంటి ఒక పందిని అక్కడ పోషించి ఈ ప్రభుత్వం ఆడి చేత యొక్క ఉగ్రవాదులు శిక్షలు ఇప్పించి ఉగ్రవాదుల్ని భారతదేశం మీదకి తోలితే భారతీయులు చూస్తూ ఊరుకుంటారనుకున్నారా? అదే రకంగా చూసుకున్నట్లయితే అక్కడ ఎవడైతే ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉన్నాడో మున్నీర్ అనేటువంటి ఒక పనికిమాల ఎదవ, ఈడు భారతదేశాన్ని మీద దండయాత్ర చేయాలనేటువంటి ఈడు ఇచ్చిన ఏదైతే ఉన్నదో వాడు చేసినటువంటి కాశ్మీర్ని ఆక్రమించుకోవాలని రకరకాలుగా వాడు చేసిన ఉపన్యాసాలు ఒకటి. ఈ ఎదవని ఈడు అక్కడున్న ప్రజలకు రక్షణ కల్పించడం పోయింది. ఆ పక్క నుంచి బలుస్తాన్ని బలుస్తానీ నుంచి ఓ పక్క నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి వీళ్ళని కొట్టి చంపేస్తామంటే సిగ్గు శర్మ లేకుండా భారతదేశం మీద దండయాత్ర చేయాలనుకునేటువంటి ఆలోచన ఎంత చేతగా, ఎంత నీచమైన ఆలోచన. నీ దగ్గర అంత శక్తి ఉందా? నువ్వు కనీసం బలు బలూచిస్తాన్ వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నావు. నువ్వు నీ దేశంలో ఒక పార్ట్ అయినటువంటి ఒక ఒక రాష్ట్రమైనటువంటిది వాళ్ళనే నువ్వు ఎదుర్కో ఎదుర్కోలేక ఏడుస్తూ చస్తూ బతుకుతున్న మీరు భారతదేశం మీద దాడి చేస్తారా? అందుకని ఈ భారతదేశం మీద దాడి చేయటానికి ఈ పాక్ ప్రధానమంత్రి షబాజ్ షరీఫ్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క దేశ యొక్క శ్రేయస్సు కానీ దేశ ప్రజల యొక్క యోగక్షేమాలను వదిలిపెట్టి భారతదేశం మీద దండయాత్ర చేసి ఈనాడు వీళ్ళు తీసుకున్నది. ఈనాడు వీళ్ళు చూసినట్లయితే కనుక అక్కడ భారత అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మంచినీళ్ళు లేవు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తిండి లేదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున పరిస్థితి ఏంటంటే ఎట్టిపోవాలో తెలియకుండా, ప్రజలు ఏమవ్వాలో తెలియకుండా ఒకరినొకరు కొట్టుకుని తెచ్చే పరిస్థితి ఏర్పడింది. అది పోగా ఈనాడు ఈ షరీఫ్ గాడు కానీ, ఈ మిలిటరీ వాడు మునీర్ కానీ, ఈ ఆసిఫ్ అజార్ ఈడు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడికో పారిపోయి దాక్కున్నటువంటి పరిస్థితి. ఇది వీళ్ళ దరిద్ర కొట్టింది. యుద్ధం చేస్తామని చెప్పి పారిపోవటం ఏంట్రా పనికిమాలిన నా కొడకల్లారా? ఎవరు చెప్పారు మీకు అసలు ఇదా? అదే కాబట్టి యుద్ధమా చేయలేనటువంటి చేతగాని ఎదవలేనటువంటి మీరు, కనీసం బలూచిస్తాన్ మీదే దాడి చేయలేనటువంటి మీరు, అక్కడే మీరు నిలవరించలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి మీరు భారతదేశం మీద నూట యాభై కో నూట నలభై కోట్ల పైసలకు జనాభా కలిగినటువంటి భారతదేశము, ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినటువంటి భారతదేశము, చాలా వీరత్వం కలిగినటువంటి వీరులు కలిగినటువంటి భారతదేశము ఇక్కడ దాడి చెయ్యాలనే ఆలోచన ఎవరికి ఉంటుంది అసలు? ఎంత ఎదవలకైతే ఉంటుంది, ఎంత మూర్ఖులకైతే ఉంటుంది. ఈ పందులు వచ్చేసి ఇక్కడ దాడి చేసేస్తే ఊరుకుంటామా? అంత కాబట్టి ఈ రోజున తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. తగిన మూల్యం చెల్లించుకున్నారు ఈనాడు. మిమ్మల్ని ఎవరు వదిలిపెట్టరు. ప్రపంచంలో ఏ దేశం పోయి మీరు అడుక్కున్న ఎవడో కనీసము గుప్పుడు బియ్యం కూడా వేయలేనటువంటి పరిస్థితికి ఈనాడు మీరు తెచ్చుకున్నారు. ప్రపంచం ఈ రోజున మీకు ఏ దేశం సపోర్ట్ చేస్తుంది చెయ్యమనండి. భారతదేశానికి వ్యతిరేకంగా ఏ దేశం సపోర్ట్ చేసినా ఆ దేశం కూడా తగిన మూల్యం చెల్లించుకుంటుంది.
ఆ దేశ భవిష్యత్తు లేకుండా పోతుందనేది వాళ్ళందరికీ తెలుసు. చైనా వాడు మీ వెనకాల రమ్మనండి, టర్కీ వాడిని రమ్మనండి, మీరందరూ రండి, భారతదేశం మీద మీరందరూ వస్తే ఒకేసారి మాకు ఈ దరిద్రాలన్నీ వదిలిపోతాయి, ఒకేసారి మీ అందరినీ కొట్టగలిగే శక్తి కలిగినటువంటి దేశం భారతదేశం అనే సంగతి తెలుసుకోవలసిన అవసరం ఉందిరా చెత్త నా కొడకల్లారా. ఎవరి మీద దాడి చేస్తారా నా కొడకల్లారా? హిందూ దేశ హిందువు మీద బట్టలు కలుగుతావా లంచా కొడక? ఎవడోరా నువ్వు? నువ్వు బట్టలు తీసి హిందూ ముస్లిం అసలు హిందువు మీద దాడి చేసి ఎవడు రా మనుగడ సాగించింది? బాబరా, అక్బరా, ఎవడు? టిప్పు సుల్తానా, వాడెవడో ఔరంగజేబా? ఎవరు ఈ నా కొడుకులందరూ కూడా మట్టిలో కలిసిపోయారు. సంగతి తెలీదా మీకు? మీరెవరురా బచ్చాగాళ్ళు? మీరు ఈ రోజున వచ్చేసి దాడి చేస్తే చూస్తూ పాపం కొట్టండి అనేటువంటి, ఇదివరకంటే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ కొజ్జా నా కొడుకులు ఈ దేశాన్ని పరిపాలించారు కాబట్టి ఆ రోజున మీ ఆటలు సాగినాయి. ఇప్పుడు సాగవు. ఎవరనుకుంటున్నావు? That is Narendra Modi. అక్క, మా దేశంలో మీరు మహిళలు కన్నీరు పెట్టించారు కాబట్టి, మా యొక్క భారత స్త్రీని కన్నీరు పెట్టించారు కాబట్టి, అదే స్త్రీ యొక్క వీర నారీమణులతోటి మిమ్మల్ని తవిరి తవిరి కొట్టిస్తున్నాం తెలుసా? అదే వీరనారీమణులు, మగవాళ్ళతోటి పని లేదు ఇక్కడ. వీర నారీమణులు ఆది శక్తులు ఈ రోజుని మీకు ఈ రోజుని ఈ యొక్క భారత స్త్రీ ఆగ్రహించిందంటే ప్రపంచము కనుచూపుల్లో భస్మైపోతుందనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మా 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 యొక్క భారతీయ స్త్రీల యొక్క శక్తి శౌర్యము ఏమిటనేది మీకు ఈ రోజుకైనా అర్థం చేసుకుని వచ్చి మీరు కాళ్ళు పట్టుకుని ఆ వచ్చి మామూలుగా క్షమాపణ కోరి సరైనటువంటి మేము చెప్పిన పద్ధతుల్లో పాలన చేసుకునేటువంటి పరిస్థితికి మీరు వచ్చినట్లయితే మీరు బతికి బట్ట కడతారు. గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరిని కూడా ఈ పందులు ఎక్కడైతే ఉన్నాయో, ఏ కలుగుల్లో ఉన్న ప్రపంచంలో దావీద్ ఇబ్రహీం గారితో సహా మొత్తం అందరినీ మట్టి పెట్టేటువంటి సమయం ఆసన్నమైంది. మట్టి పెడతాం, ఎక్కడ దాకున్నా లాక్కొచ్చి తన్నుతాం, లాక్కొచ్చి నా కొడకల్లారా ఎన్కౌంటర్ చేసి పడతాం. ఏ ఒక్కడిని బతికి బట్ట కట్టనీయం. మళ్ళా ప్రపంచంలో ఏ ఒక్క ఉగ్రవాదైనా సరే భారతదేశం వైపు కన్నెత్తి చూసేటువంటి కన్నెత్తి చూడాలి అంటే కంటమ్మట కన్నీళ్ళు వచ్చేలాగా, కంటమ్మట రక్తం వచ్చేలాగా ఆలోచించుకుంటేనే గుండె ఆగిపోయేలాగా ఆ స్థితికి మీ అందరికీ సమాధానం చెప్పేస్తాం, చెప్పి తీరుతాము. జై భారత్, జై నరేంద్ర మోడీ, జై శ్రీరామ్. ఆ కొడకల్లారా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని తోటి భారతీయులందరికీ కూడా తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. జై భారత్, జై హింద్.